మరువాన్ని వాసన చూసిన, మరో ఆయిల్ని పీల్చిన హ్యాపీ హార్మోన్ అయిన గాబా పెరుగుతుంది. గాబాని కామింగ్ హార్మోన్ అంటారు. మన ఆలోచనల్ని కామ్ చేస్తుందన్నమాట. మరి మూడ్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు కూడా, మూడ్ స్వింగ్స్ ఉన్నప్పుడు దాన్ని తగ్గించడానికి, ప్రీమెన్స్ట్రువల్ సిండ్రోమ్తో చాలామంది మెనోపాజ్లో కూడా మూడ్ స్వింగ్స్తో ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వారికి గాబా హార్మోన్ పెరిగి దాని ద్వారా ఆలోచనలు కామ్ చేయటానికి, మరి నష్టాన్ని కలిగించే హార్మోన్ అయిన కార్టిజాల్ లెవెల్ని తగ్గించటానికి మరో అద్భుతంగా ఉపయోగపడుతుందని సైంటిఫిక్గా ఉంది. మరి ఏనాడో మన ఋషులు ఇలాంటి రహస్యాన్ని తెలుసుకుని మరువాన్ని తలలో పెట్టుకునే పూలమాలల్లో కట్టుకుని పెట్టుకుని ఏర్పాటు చేశారు. మామూలుగా మరువు ఇట్లా వాసన చూడండి అంటే ఎవరు పట్టుకు చూస్తుంటారు? అందుకని సాయంకాలం వేళల్లో తలలో పెట్టుకునే పూలమాలల్లో మరువం పెట్టేసి అట్లా ఉంటే ఒక కొన్ని గంటలు పడుకునే వరకు కూడా పగలంతా వచ్చిన అలసట పోవటానికి, ఆ మూడ్ ఫ్లక్చుయేషన్స్ కానీ మానసికంగా కొంచెం యాంగ్జైటీ, డిప్రెషన్ లాంటివి కొంచెం కామ్ అవటానికి, మెంటల్ స్టెబిలిటీకి అద్భుతంగా ఉపయోగపడుతుంది. మరొక రహస్యం, ఎక్కువ మంది దేవుడి యొక్క ఆలయాల్లోకి వెళ్ళి దగ్గర దగ్గరగా నుంచుని గుమ్ముకూడతాం కదా మందిరం లోపల, అక్కడ కూడా వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని అలజడి తగ్గాలని మనం దేవుణ్ణి సుఖంగా ఉండాలని కోరుకుంటాం కదా. ఆలయాల్లో అట్లా మానసికంగా ప్రశాంతంగా ఉండటానికి కూడా మరువాన్ని దేవుడి మెడలో వేసే దండల్లో కూడా కట్టి అలంకరణ చేయటం కూడా మనం చూస్తుంటాం. ఈ మరువం వాసన పీల్చిన వెంటనే మరి ముక్కు లోపల ఉండే ఆల్ఫాక్టరీ బల్బ్స్ ద్వారా సిగ్నల్స్ అవన్నీ కూడా హిపోక్యాంపస్, ఎమిగ్డలా సెంటర్స్కి వెళ్ళి వెంటనే 12 to 15 మినిట్స్లో దాన్ని కామ్ డౌన్ చేసేస్తుందటండి. అందుకని హ్యాపీ హార్మోన్ గాబాని ప్రొడక్షన్ పెంచడానికిను కార్టిజాల్ని తగ్గించడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది అంటారు. అందుకని గుళ్ళోకి వెళ్ళి అట్లా కొన్ని నిమిషాలు అక్కడ కూర్చుంటే ప్రశాంతంగా ఎందుకు ఉంటుందంటే గాబా హార్మోన్ పెరగటం, కార్టిజాల్ లాంటి హార్మోన్ తగ్గిపోవటం. అంచేత మీరు మరువాన్ని కుండీల్లో పెంచుకోండి. కాస్త అప్పుడప్పుడు తీసుకుని వాసన చూసుకోవటం కానీ, ఇంట్లో బెడ్రూమ్లు ఎక్కువ మరువం వాసన వచ్చేటట్టు కాస్త అంత కోసి పెట్టుకోవటం కానీ చేయొచ్చు. అలాగే మీకు మరువం ఆయిల్ దొరుకుతుంది మార్కెట్లో, ఆయిల్ తెచ్చుకుని కూడా పీల్చుకుంటే కూడా ఆ ప్రభావం ఉంటుందన్నమాట. అంచేత మానసికమైన అలజడిని తగ్గించుకుని మెదడుని కాస్త కామ్ చేసి మనం మానసికంగా వచ్చే ఆలోచనల్ని కాస్త ఊపెక్కువ ఉంటే వాటిని తగ్గించి కంట్రోల్ చేస్తూ మిమ్మల్ని కూల్గా కామ్గా ఉండటానికి ఉపయోగపడే మరువాన్ని వాసన పీల్చటం ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాబట్టి ఇళ్లల్లో పెంచుకోండి, ఎక్కువగా దాన్ని ఉపయోగించండి అని విజ్ఞప్తి.